Song remixed by D J Joe from Nellore.
Subbareddy గారు, శన రమేష్ గారు, నడవల అంకయ్య గారు, నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి సోదరులు వెంకటేశ్వర రెడ్డి గారికి, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ చెంచల్ బాబు గారికి, మెట్టుకూరి పాపమ్మ గారు, చిరంజీవి రెడ్డి గారి అమ్మగారు, సర్పంచ్ హరిబాబు గారు, సర్పంచ్ కావుడూరు, చుండు వెంకయ్య గారు, చుండు గోపి గారు, అమర్బాబు గారు, మూల విష్ణు గారు, కోటేశ్వరరావు గారు, కోవూరు నరసింహారెడ్డి గారు, వల్లారెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, పందెల శ్రీనివాసరావు గారు.
ఈరోజు చిరంజీవి రెడ్డి మన పార్టీలో చేరడం చాలా సంతోషం. ఇంతమంది వచ్చి ఆయన అభిమానులు అనండి, పార్టీ మీద ఉండే అభిమానం అనండి, చాలా చేరికలు జరిగినాయి. మీ అందరికీ కోరుకునేది ఒక్కటే, పాత కొత్త అనేది లేకుండా కలిసిపోవాల్సిందే మెయిన్. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో పాతోళ్ళు దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళు కొత్తోళ్ళు వచ్చి జాయిన్ కాగానే కొంచెం సమస్యలు వస్తున్నాయి, చిన్న చిన్న సమస్యలు. అటువంటి ఆ ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేయాలనేదే మీ దైవం పెట్టుకొని ఖచ్చితంగా మనం గెలవాలా, గెలిపే మన, లేదంటే గెలుపు అనేది లేకపోతే మీ అందరికీ తెలుసు మనం అందరి పరిస్థితులు. సో మీరందరూ ఆ భయము భక్తి అన్ని పెట్టుకొని మనము chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిది. దానికి మనం సురేష్ సురేష్ మీ అందరికీ ఇప్పుడు పరిచయం అయ్యి రెండు సంవత్సరాల నుంచి ఇక్కడనే సేవ చేస్తూ ఉదయగిరి ప్రాంతాల్లోనే ఉన్నారు. మీరు సురేష్ కి సైకిల్ గుర్తేసి ఖచ్చితంగా గెలిపియాలా. అట్టే నన్ను ఎంపీగా, ఎంపీ అభ్యర్థిగా నన్ను సైకిల్ గుర్తు వేసి గెలిపియాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనకి కలిగిరి మండలం ఒక బలమైన మండలం తయారైంది. అట్నే చిరంజీవికి ఉన్న ఫాలోవర్స్ సీతారాంపురం కానీ ఇంకా చుట్టుపక్కల మండలాల్లో కూడా చాలా చేరికలు జరిగినాయి. నేను కోరుకునేది ఒకటే, పాత కొత్త అనేది లేకుండా అదే సమస్యలు వస్తున్నాయి. అటువంటిది లేకుండా కలిసిమెలిసి మనం పనిచేయాలా, కష్టపడాలా. కష్టపడితేనే గెలుపు. గెలుపు అనేది మీ అందరి చేతిలో ఉంది. మీ అందరూ కలిసిగా కలిసికట్టుగా కానీ పనిచేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం మనం గెలిచేది ఖచ్చితం. తెలుగుదేశం అనేది మీ అందరికీ తెలుసు, chandrababu అనేది అభివృద్ధి. అభివృద్ధి కోరుకుంటే chandrababu నాయుడు గారికి ఓటేయండి. chandrababu నాయుడికి ఓటేయడం అంటే సురేష్కి వేయడం. సో మీ అందరు గుర్తుపెట్టుకోండి, మనకి అభివృద్ధి అవసరము అనుకుంటే ఖచ్చితంగా మీరు సురేష్కి ఓటేయండి, సురేష్ని గెలిపేయండి. గెలిపిస్తేనే అభివృద్ధి. సూపర్ సిక్స్ అనేది మన chandrababu నాయుడు గారు రిలీజ్ చేశారు. అది కూడా చాలా సక్సెస్ఫుల్ స్కీమ్స్ అయ్యి మీరు ప్రతి గ్రామాల్లో కూడా ఆ సూపర్ సిక్స్ గురించి ప్రతి ఓటరికి కూడా చెప్పాల్సిన బాధ్యత మీ అందరిది. బాధ్యత తీసుకొని చెప్పండి. అదే మనకి ఓటు కన్వర్షన్ అవుద్ది. చాలా మందికి అది తెలియదు, తెలిపాల్సిన బాధ్యత మీ అందరిది. సూపర్ సిక్స్ అనేది మీరు అందరూ కూడా తెలిపి ప్రతి ఒక్కరు కూడా అదే మనకు ఓటు కూడా అవి కానీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పగలిగితే చాలా మంది అది అర్థం చేసుకున్నారంటే ఖచ్చితంగా మనకి ఓటు వేస్తారు. మనము chandrababu నాయుడిని ముఖ్యమంత్రి కుర్చీలో కూడా కూర్చోబెట్టగలుగుతాం. అది ఈరోజు అవసరం మనందరికీ. ఈ రోజుండే పరిస్థితుల్లో అది చాలా అవసరం. అది ఒక్కటే మీ అందరూ మనసులో పెట్టుకోండి. మనకి ముఖ్యమంత్రి చాలా అవసరం. chandrababu నాయుడు వస్తేనే అభివృద్ధి, యువతకి ఉద్యోగాలు, ఉద్యోగస్తులు ఉద్యోగాలు కూడా ఇప్పుడు చూస్తున్నారు. ఈ పరిసర ప్రాంతాల నుంచి హైదరాబాద్ అని చెన్నై, బెంగళూరు అటు బయట వెళ్ళిపోయి ఉన్నారు. అదే అతను కానీ వస్తే రేపు మన ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా మనకి పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది, ఖచ్చితంగా తీసుకొస్తాడు. మనకి పోర్టు కూడా దగ్గరలోనే ఉంది, రైల్వేస్ కానీ పోర్టు కానీ ఎన్హెచ్ కానీ రోడ్డు రోడ్డు వసతులు ప్రతిదీ మనకి అవకాశాలు ఉన్నాయి. సో మీ అందరూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనకి అభివృద్ధి అవసరం. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఆర్థికంగా మన పరిస్థితులు కూడా బాగలేవు. మనం ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాము, భాగస్తులుగా ఉన్నాం కాబట్టి ఈ కూటమి అనేది గెలుపే. ఈ కూటమిని ఓడించాలంటే ఎవరి వల్ల కాదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ కూటమిని ఓడించలేరు, మనమే గెలుపు అంటే కూటమిదే గెలుపు. కూటమి వస్తేనే మనకు కూడా అభివృద్ధికి, మనకి ఆర్థికంగా ఉండే ఇబ్బందులు కూడా ఇబ్బందులు లేకుండా మనం ముందుకు సాగొచ్చు. సో ఈరోజు చిరంజీవి రెడ్డి రావడం మళ్ళీ అభినందిస్తున్నాను. మీ అందరికీ కోరుకునేది సురేష్కి ఉదయగిరి కాన్స్టిట్యున్సీ అభ్యర్థి సుధ సురేష్ కి సైకిల్ గుర్తుకేసి ఓటేయండి. అట్టే నాకు ఎంపీగా నెల్లూరు పార్లమెంట్ నుంచి కంటెస్ట్ చేస్తున్న నాకు ఎంపీగా మీరు ఓటేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.